ఒక మంచి ఉద్దేశంతో ప్రతి ఒక్క పౌరుడికి ఆరు కేజీల బియ్యాన్ని, సన్న బియ్యాన్ని మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాలి మన ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన civil supplies minister Uttam Kumar Reddy గారు ఇద్దరు కలిసి ఒక మంచి దినం, పర్వదినం ఉగాది, అదేవిధంగా మనకు రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని హుజూర్ నగర్ గడ్డ మీద ఈ బృహత్తరమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా సివిల్ సప్లై శాఖ మాత్యులు వారందరిద్దరికి, రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మన మహబూబాబాద్ నియోజకవర్గ గారు, అదేవిధంగా ఆర్డీఓ ఎంఆర్ఓ గారు, అదేవిధంగా నెక్కొండ మార్కెట్ వైస్ చైర్మన్ మన నరేష్ రెడ్డి గారు, district civil supplies corporation madam పేరు కృష్ణవేణి గారు, అదేవిధంగా తోటి మిత్రులు, కార్యకర్తలు, మండల పార్టీ అధ్యక్షులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈరోజు చాలా పండగ వాతావరణం మన మొత్తం మహబూబాబాద్ జిల్లాలో ఏర్పడతా ఉంది. ఏప్రిల్ ఒకటవ తారీఖు నుండి ప్రతి పంపిణీ వ్యవస్థ రేషన్ షాపులలో ప్రతి పేదోడికి ఆరు కిలోల బియ్యం మనం ఇవ్వాలి, పేదోడి కడుపు నింపాలని ఒక బృహత్తరమైన కార్యక్రమం చేపట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. మనం చూసాం గతంలో పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో స్వతంత్రం వచ్చిన తర్వాత బ్రిటిష్ తెల్లదొరలు మన దేశ సంపదనంతా కొల్లగొట్టి ఉన్న సంపద అంతా లండన్కి తీసుకెళ్లిన తరుణంలో మన పేదవాడు అతి పేదగా మిగిలిపోతున్నాడు, పేదోడి కడుపు నిండాలని చెప్పేసి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ అంటే నిరుపేదలకు ప్రజా పంపిణీ వ్యవస్థ అనే కార్యక్రమం, రేషన్ షాప్ డీలర్ల వ్యవస్థను తీసుకొచ్చింది పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు. తర్వాత మన అమ్మ ఇందిరమ్మ గతంలో రోటీ కపడా ఔర్ మకాన్ అని చెప్పేసి ప్రతి పేదోడికి కడుపు నిండా తిండి పెట్టాలి, ఉండడానికి ఇల్లు పెట్టాలి, దున్నుకోవడానికి పొలం ఉండాలని చెప్పేసి ఆ రోజు సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి పేదోళ్లకు ఇరవై ఐదు లక్షల ఎకరాలు అప్పుడు సీలింగ్ యాక్ట్ లో పేదోళ్లకు, ఎస్టీలకు, ఎస్సీలకు మూడు నుంచి ఐదు ఐదు ఎకరాల భూ పంపిణీ కార్యక్రమం చేపట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం.
తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో మన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు అప్పుడు ప్రతి పేదోడికి అప్పుడు కిలో బియ్యం రూపాయి తొంభై పైసలకే ఇవ్వాలని చెప్పేసి ఒక చారిత్రాత్మకమైన మార్గాన్ని తీసుకొచ్చింది మన కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ దురదృష్టవశాత్తు అప్పుడు మన ప్రభుత్వం పోయింది, టీడీపీ ప్రభుత్వం వచ్చింది. ఎన్టీ రామారావు గారు మన అన్న రెండు రూపాయలకే కేజీ బియ్యం వ్యవస్థను తీసుకొచ్చి ప్రజల కడుపు నింపడానికి ప్రయత్నించారు. అదేవిధంగా కాలక్రమేణా తర్వాత పేదోడికి నిజంగా లబ్ధి జరగట్లేదు అని చెప్పేసి ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ ని తీసుకొచ్చింది మన ప్రియతమ నాయకురాలు, తెలంగాణ తల్లి, తెలంగాణ ఇచ్చినటువంటి ఉన్నతమురాలు సోనియా గాంధీ గారు.
ఏ సార్.
మన తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఘనంగా స్వాగతం పలుకుతూ మరి ఈ సన్నబియ్య కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు మన ఎమ్మెల్యే గారు. అందరికీ పంపిణీ కూడా చేస్తున్నారు.